నా పేరు షేక్ అల్లాబక్షు అండి. నేను 4వ వార్డు డివిజన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. 2022 నుంచి మనం డివిజన్ అధ్యక్షులుగానే పనిచేస్తూ వస్తున్నాం. నేను గత 2008, 2009లో ఈదర హరిబాబు గారు పార్టీలో వచ్చినప్పటి నుంచి మనం సీనియర్ నాయకులుగా అప్పటి నుంచి పనిచేస్తూనే ఉన్నాం. ఆ తర్వాత మన దామచర్ల జనార్దన్ గారు బై ఎలక్షన్లకి 2012లో వచ్చారు మనకి. అప్పటి నుంచి అన్నతోటే ఉండి అన్నతోనే వర్క్ చేసుకుంటా 2014లో కానీ 2019లో కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం చాలా బాగుంది. ఒక వార్డు ఇన్ఛార్జ్గా మనకు కూడా మంచి బాధ్యతలు ఇచ్చారు. డోర్ టు డోరు మనం తిరిగి వార్డులో ప్రతీది కూడా ఇప్పుడు స్ట్రీట్ లైట్లు కానీ, ఒక ప్రజల సమస్యలు అంటే ఒకటేనండి, నీళ్లు, కాలువలు, లైట్లు, కరెంటు, వాటరు, కాలువలు, ఈ మూడింటి గురించి మాత్రం ఇక్కడ ఇస్లాంపేటలో ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాం. అన్న కూడా దామచర్ల జనార్దన్ గారు కూడా మనకి స్పెషల్ డ్రైవ్ అని చెప్పి ప్రతి వార్డుకి 6 నెలలకు ఒకసారి, ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ అని చెప్పి ఒకటి పెట్టారు. ఆ స్పెషల్ డ్రైవ్లో వార్డులో ఉన్న సమస్యలు ఏమున్నాయి మీ సమస్యలు అని చెప్పి మన మున్సిపాలిటీ వాళ్ళు కానీ, కరెంటు డిపార్ట్మెంట్ కానీ, మొత్తం ఇరిగేషన్ మామూలుగా వాటర్ డిపార్ట్మెంట్ కానీ అందరూ వస్తారు. వచ్చి ఈ సమస్యలు మొత్తం మన దగ్గర పెట్టి 1 వీక్ జరుగుతుందండి అదంతా. ఆ 1 వీక్లో వార్డులో ఉన్న సమస్యలు మొత్తం మనం పరిష్కరిస్తున్నాం. పోయిన సోమవారం నుంచి స్టార్ట్ చేసాం. వార్డులో సమస్యలు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, లైటింగ్ సమస్య కానీ ఏదైనా మొత్తం పరిష్కరించాం. ఇస్లాంపేటలో గత ప్రభుత్వంలో జగన్ హయాంలో ఉన్న ప్రభుత్వంలో ఇస్లాంపేటకి ఏమీ చేయలేదు వాళ్ళు. ఒక్కసారి కూడా ఒక అధికారి కూడా ఇస్లాంపేటకి వచ్చిన వాళ్ళు లేరు, తిరిగిన వాళ్ళు లేరు. ఇప్పుడు ప్రతి ఒక్క అధికారి ఇస్లాంపేట వస్తున్నారు, ప్రతి వార్డులో తిరుగుతున్నారు స్పెషల్ డ్రైవ్ కింద. జనార్దన్ గారు మంచి కార్యక్రమాన్ని ఇది చేపట్టారు, స్పెషల్ డ్రైవ్ అనేది. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. ఇస్లాంపేట అని కాదు, తోటి ప్రకాశం జిల్లాలో మన ఒంగోలు మండలానికి మనకి బాగా మంచిగా జరుగుతుంది ఈ స్పెషల్ డ్రైవ్ వల్ల.
ఓకే సార్, ఇప్పుడు మరి గత 5 ఏళ్లలో మరి మీరు టీడీపీలోనే ఉన్నారు. మరి ఆ టైంలో మీరు ఏదైనా సమస్యలు ఎదుర్కొన్నారా?
ఖచ్చితంగా అయితే ఎదుర్కొన్నామండి. వాస్తవంగా అంటే మనం బయట రాని పరిస్థితి ఆ టైంలో వచ్చి మనం మామూలుగా పార్టీ తరఫున తిరగటానికి కూడా చాలా భయపడేవాళ్ళం. ఎందుకంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఫలానా పార్టీ వీళ్ళు బయటకు వచ్చారా అంటే రేషన్ కార్డులని, పింఛన్లని, అయ్యని మనకి అవసరమైన ఏ అయినా కూడా వాళ్ళు దాన్ని క్యాప్చర్ చేసుకునేది, ఇడిగా చేయండి చేయండి అని చెప్పి కొంచెం బాగా ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మనం ఉండంగా ఉండంగా చిన్నంగా మనం చేసుకుని పార్టీ తరఫున మనం చిన్నగా బలం కూర్చుకొని ఇస్లాంపేటలో తిరగగలిగాం.
అన్న ఈ సమస్యలు మొత్తం అన్నకు కూడా చెప్పాము, దామచర్ల జనార్దన్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాము. తీసుకుపోయి మొత్తం చెప్తే, నేను మీకెందుకు, మీరు చేయండి, పార్టీలో టీడీపీ పార్టీ రావాలి, టీడీపీ పార్టీ గెలవాలి, మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, మనం దానికి అన్ని విధాల కృషి చేయాలి, మీ వెనక నేనున్నాను అని చెప్పి మంచి బలంతో మనకి ముందుకు పంపించారు. ఆ స్ఫూర్తితోనే పనిచేసాం. ఈరోజు మంచి మెజార్టీ తెచ్చుకున్నాం ఇస్లాంపేటలో.
సార్, ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఇప్పటి వరకు మీరు ఏమేమి సమస్యలు గుర్తించారు, ఏమేమి పనులు చేయాలనుకుంటున్నారు ప్రధానంగా రాబో రోజుల్లో?
ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లో అయితే మనం పనులు అయితే కాలువాలండి. మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ ప్రాబ్లం. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనకి ఈ మధ్యకాలంలో తుఫాన్లు ఎక్కువైపోయాయి. బయటకు వచ్చేదానికంటే ఇప్పుడు తుఫాన్లు ఎక్కువ ఉన్నాయి. దాదాపుగా ఈ 5 నెలల్లోనే 3 సార్లు తుఫాన్లు వచ్చి ఉంటాయి. అయితే ఒంగోలు డ్రైనేజ్ ప్రాబ్లంలో పోతరాజు కాలువ కొంచెం పోయినసారి అధికారులు 5 సంవత్సరాల్లో అసలు దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ తుఫాన్ వల్ల లోతట్టు ప్రాంతం అన్నమాట అంతా. ఈ ఇస్లాంపేటకు వచ్చేసరికి లోతట్టు ప్రాంతం వస్తుంది. ఊర్లో ఎక్కడ వాన పడినా కూడా వాటర్ మొత్తం ఇస్లాంపేటలోకి వస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే అంత వాటర్ మొత్తం ఇళ్లలోకి రావటం అట్లా జరుగుతుంది. దానికి మనం పరిష్కారంగా ఏం చేసామంటే ఒక డ్రైన్ ఉంది ఆ ఇస్లాంపేట రౌండ్గా పోతరాజు కాలువ దగ్గరికి, ముందు దాన్ని పరిష్కరించుకొని ఆ డ్రైన్ కూడా ముందు దాన్ని 35 years అండి ఆ డ్రైన్ కట్టి కూడా 35 years ఏ ప్రభుత్వంలో కూడా, పోయిన ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా దాన్ని కదిలీలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినమ్మటనే ఈ సమస్యని అన్న దృష్టికి తీసుకుపోయాం. జనార్దన్ గారి దృష్టికి తీసుకుపోతే ఆయన ఒకటే అన్నాడు, ఎంత ప్రాబ్లం అయినా పర్లేదు, ముందు ఆ డ్రైన్ చేయండి, వాటర్ అనేది ఇస్లాంపేటలో ఆకూడదని చెప్పి ఫస్ట్ ఎమ్మటనే కమిషనర్ గారికి చెప్పి మున్సిపాలిటీ వాళ్ళందరూ వచ్చి అది పగలగొట్టి దాని సమస్య అయితే పరిష్కరిస్తున్నాం ఈరోజు.
సార్, ఇప్పుడు మరి మీరు ఎంతో కష్టపడి పార్టీ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యవంతం చేసుకొచ్చి పార్టీ గెలుపుకు కృషి చేశారు. మరి మీరు ఏం కోరుకుంటున్నారు? మీకు ఏదన్నా మరి ఏమన్నా ఎమ్మెల్యే గారు మీకు గుర్తించారా మీ కష్టాన్ని, మీ శ్రమని?
అది అంటే ఏదైనా అన్నగారు చూసుకుంటారు, మాకు పదవి కానీ ఆయన మనకైతే గుర్తు పెట్టుకుని ఉన్నారు.
ఓకే
మనం చేసిన కష్టమైనా ఏదైనా కూడా అన్న దృష్టిలో ఉంది. ఏదైనా పదవులు అనేది ఏమైనా ఉంటే ఆయనే చూసుకుంటారు.
సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 5 నెలలు పూర్తయిపోయింది, మరి పూర్తిగా వస్తూ ఉంది. మరి ఈ 5 నెలల్లో ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేస్తుంది?
ఫస్ట్ వచ్చి మనకి మన మంచి ప్రభుత్వం అని చెప్పి ఒకటి చేసామండి. దాంట్లో ఏంటంటే ప్రజల్లోకి చైతన్యం తీసుకుపోయాం. అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసాం. దానికి ఎట్లా అంటే ఇప్పుడు మనం రాగానే 3000 పింఛన్ని 4000 చేసాం. దాని గురించి జనాల్లో ఫస్ట్ బాగా తీసుకుపోయాం. ఒకప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉండి మన వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళు పింఛన్లు కానీ అవి కానీ ఇచ్చేటోళ్ళు. అదేంది 1 డేలో 2 డేస్లో వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా 1 డేస్లో 2 డేస్లో మనం కూడా దాన్ని చేసుకుని మనం కూడా మన ప్రభుత్వంలో కూడా టీం లేకుండా ఒక బిఎల్ఓ తోటి బిఎల్ఏ కూడా కలిసి మొత్తం చేసుకుంటామని చెప్పి నిరూపించాం. అది మంచి సక్సెస్ అండి మనకి. అది 1 డేలోనే 90% దాకా అప్పట్లో ఫస్ట్ నెలలోనే చేసాం. ఆ తర్వాత రెండో నెల, మూడో నెల, నాలుగో నెలలో మనం మొత్తం మంచిగా ఏదైనా పింఛన్లు కానీ లేదు సంక్షేమ పథకాలు కానీ చెప్పాం. ఈ పొజిషన్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఆర్పీలు కానీ ఏఎన్ఎం కానీ మొత్తం చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మనం సూచనలు ఇచ్చాం. ఏంటంటే మన ప్రభుత్వంలో ఇట్లా అంగన్వాడీ వాళ్ళకి ఈ పోస్టులు ఉంటాయి, ఈ పనులు ఉంటాయి. ఆర్పీలకి ఇప్పుడు ఒక్కొక్క ఆర్పీ దగ్గర 20 గ్రూప్స్ 30 గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లో వాళ్ళ మహిళలు మొత్తానికి మొత్తం మన ప్రభుత్వం గురించి చెప్పమన్నాం. అంటే వచ్చే సంక్షేమ పథకాలు, ఇప్పుడు మీకు పథకాలు ఉన్నాయి, ఇప్పుడు గవర్నమెంట్ తరఫు నుంచి 10 లక్షలు 20 లక్షలు మీకు వస్తాయి. అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని శాంక్షన్ చేస్తున్నారు, ప్రతి గ్రూప్కి ఇంత డబ్బులు ఇవ్వాలని చెప్పి. వాళ్ళందరిలో మనం ఇవన్నీ తీసుకుపోయామండి. ప్రతి దాని గురించి అయితే గవర్నమెంట్లో వచ్చే ప్రతి సంక్షేమ పథకం గురించి డోర్ టు డోర్ మనం ప్రతిరోజు క్యాంపెయిన్ చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రజల్లో ఎలా ఉంది సార్? ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ప్రజల సమస్యలు ఇప్పుడు మన దగ్గర వచ్చిన దృష్టిలో వచ్చిన ఏంటంటే రేషన్ కార్డులు, పెన్షన్లు. అంటే ఇప్పుడు మన బాబు గారు చెప్పారు బీసీ వర్గానికి చెందిన వాళ్ళకి 50 ఇయర్స్కి మనం పెన్షన్లు ఇస్తామని చెప్పి. వాళ్ళు కొంచెం ఎదురు చూస్తున్నారు. అయితే వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నాం. రేపు డిసెంబర్లో మనకి రేషన్ కార్డులు 2వ తేదీ నుంచి రాయమన్నారు. జనవరి కల్లా మొత్తం పూర్తి చేసి ఇచ్చేయమన్నారు. ఆల్రెడీ ఆ ప్రపోజల్లోనే తిరుగుతున్నాం. అయితే ఏదైనా కూడా ఒకేసారి అవ్వదుగా, కొంచెం టైం తీసుకొని ప్రతి ఒక్క పథకం అయితే అమలు చేస్తారు. దాన్ని మేము ప్రజల్లోకి తీసుకుపోతాం.